అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం నాతవరంలో జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ incharge BC corporation state director Rajana Veerasurya Chandra ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం జనవారి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు తమ సమస్యలను తెలియజేశారు. అనంతరం సూర్యచంద్ర మాట్లాడుతూ ఇకపై నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన వాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు పోలుపర్తి శ్రీనివాసరావు, మాకిరెడ్డి వెంకటరమణ, గుడివాడ కృష్ణ, పోలుపర్తి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.